Welcome to KRNG cooking channel. ఈరోజు ఛానల్లో నేను కాకరకాయ మసాలా వేస్తున్నాను. కాకరకాయలన్నీ ఇట్లా పొడుగా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్నాను. పెట్టుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒక 10 నిమిషాల ముందే నానబెట్టాను. ఎందుకంటే పసుపు సాల్ట్ వేయడం వల్ల దాంట్లో ఉన్న చేదు అనేది పోతుంది. కొద్దిగా కొబ్బరి, కొద్దిగా పల్లీలు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా మసాలా, 2 ఇలాచీలు, 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అల్లం ఎల్లిపాయలు, కొద్దిగా ఆనియను, ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు. ఇప్పుడు మసాలాలన్నీ చూపిస్తున్నాను కదా, మసాలాలు ఇవి మరి ఇంకేం వేయట్లేదు. మీరు కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్ దోరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత నేను పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. చూడండి, అక్కడ ఆనియన్ వేగేలోపు ఇక్కడ నేను మిక్సీ పడుతున్నాను. నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి చూడండి ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఆనియన్ కూడా వేగిపోయింది. కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకొని ఒకసారి టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కాకరకాయలు వేపుతున్నాను. మరీ ఎర్రగా వేగనవసరం లేదు, లైట్గా కొద్దిగా వేగినా చాలు కాకరకాయలు. కాకరకాయలు ఉప్పు పసుపు వేసినాం కదా, అది పిండుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కాకరకాయలు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటా కూడా ఉడికిపోయింది.
తగినంత కారము. మేము కారం ఎక్కువనే తింటామండి, మీరు ఎంత తింటారో చూసేసుకోండి. తగినంత కారము, కొద్దిగా సాల్టు కారం వేసి మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేస్తున్నాను. మసాలా మొత్తం వేసి ఇట్లా కలిపేసుకోవాలి. చూడండి, ఆయిల్లో మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. మసాలా కూడా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత నేను కొద్దిగా వాటర్ వేసాను. కొద్దిగా చింతపండు రసం. మీరు వాటర్ ఎంత వేసుకుంటారు అనేది చూసేసుకోండి. మీకు మరీ ఇప్పుడు గుత్తొంకాయలాగా ఇట్లా గుజ్జుగా రావాలన్నా కాకరకాయ, లేదు కొంచెం గ్రేవీ లాగానే ఉండాలా అనేది చూసి వేసుకోండి. నేనైతే వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, వేసుకున్న తర్వాత చూడండి కాకరకాయలు ఎంపుకున్నాం కదా, కాకరకాయలు వేస్తున్నాను. కాకరకాయలు మొత్తం ఇట్లా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత కాకరకాయ ఫ్రై అనేది మసాలా అనేది ఇలా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, మసాలా కాకరకాయ రెడీ అయిపోయింది. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇట్లా.